Preview, preview.
చోడవరం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కె ఎస్ ఎన్ ఎస్ రాజు ఓటు హక్కును వినియోగించుకున్నారు. సోమవారం కుటుంబ సమేతంగా క్యూ లైన్లో వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని అన్నారు. చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
సుస్పష్టంగా ప్రజలంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి పాలనను అంతమొందించడం కోసం, ఈ ప్రభుత్వాన్ని ఇంటిని సాగనంపడం కోసం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిని ఆదరించడం కోసం ప్రజా ప్రజానీకం అంతా కూడా సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా చోడవరం నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ విజయం సాధించడం ఖాయం. భారీ సంఖ్యలో శాసనసభ్యులు గెలుపొంది పెద్ద మెజార్టీతో ప్రభుత్వం ఏర్పడబోతుంది. అది ప్రజల యొక్క సంకేతం. ఇవాళ ఏ పోలింగ్ బూత్ చూసినా కూడా అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని మరి ఎంత వేగంగా ఇంటికి పంపించాలో ఉద్దేశంతో ఉన్నారు. తప్పకుండా ఎన్డీఏ విజయం సాధించడం ఖాయం.